హాయ్ ఫ్రెండ్స్, మీరు గుంటూరులో ఇల్లు స్థలాలు కొనాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీతో Anil Real Estate Properties ఉండగా. ఫర్దర్గా లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూడబోతుంది 3 BHK flat అండి. నార్త్ ఫేసింగు, ఫ్లోర్కి ఒక ప్లాట్ అండి. 5 ఫ్లోర్లు 5 ప్లాట్లు అండి. 2400 SFT అండి. ఫస్ట్ ఫ్లోర్లో ఒక ప్లాట్ అవైలబుల్గా ఉంది. ఈ అపార్ట్మెంట్ ఫ్లాట్ లొకేషన్ వచ్చి గుంటూరు ఇన్నర్ రింగ్ రోడ్ ఫేస్ 1లో శ్రీ చైతన్య స్కూల్కి ఆపోజిట్ రోడ్డు వస్తుందండి. ఈ అపార్ట్మెంట్ ముంగల వచ్చి మీకు 60 అడుగుల రోడ్డు వస్తుంది. ఈ అపార్ట్మెంట్ ఫ్లాట్కి కార్ పార్కింగు, లిఫ్ట్, జనరేటర్ సౌకర్యం కలదు. అలానే బ్యాంకు లోన్ సదుపాయం కలదండి. గృహప్రవేశానికి సిద్ధంగా ఉన్నది అపార్ట్మెంట్ ఫ్లాటు. 2400 SFT అండి. ఫస్ట్ ఫ్లోర్లో ఒకటే అవైలబుల్గా ఉందండి. ఇంటీరియర్ అయితే చాలా అందంగా చేశారు. అలానే ఈ అపార్ట్మెంట్ ఫ్లాట్లో అన్ని రూమ్స్ కూడా చాలా స్పేసెస్గా ఉన్నాయి. హాల్ కానీ, మాస్టర్ బెడ్రూమ్ కానీ, 3 బెడ్రూమ్స్ కూడా అండ్ పూజా రూమ్ కూడా సపరేట్గా ప్రొవైడ్ చేశారు. కిచెన్ కానీ, వాష్ ఏరియా కానీ, బాల్కనీ కానీ చాలా పెద్దవి స్పేసెస్గా ఉన్నాయండి. తక్కువ ధరలో కూడా వస్తుంది ఈ అపార్ట్మెంట్ ఫ్లాటు. SFT cost వచ్చి 4500 చెబుతున్నారండి. రేటు నెగోషియబుల్, మాట్లాడుకోవచ్చు. అపార్ట్మెంట్ ఫ్లాట్కి బ్యాంకు లోన్ సదుపాయం కలదు. అలానే ఈ అపార్ట్మెంట్ ఫ్లాట్కి కారు పార్కింగు, లిఫ్ట్, జనరేటర్ సౌకర్యం కలదు. ఈ ఫ్లాట్కి ల్యాండ్ రిజిస్ట్రేషన్ వచ్చి 75 గజాలండి. నార్త్ ఫేసింగు, 2400 SFT అండి. ఫ్లోర్కి ఒక ఫ్లాట్ అండి. అపార్ట్మెంట్ ముంగల వచ్చి 60 అడుగుల రోడ్డు. ఇది గుంటూరు ఇన్నర్ రింగ్ రోడ్ ఫేస్ 1లో వస్తుంది. ఇప్పుడు చూస్తున్నారు అపార్ట్మెంట్ ఫ్లాట్ మెయిన్ ఎంట్రన్స్ అండి. మెయిన్ తలుపు వచ్చి టేకు తలుపు అండి. చాలా అందంగా డిజైన్ చేశారు. డబల్ డోర్ ఇది. అండ్ లిఫ్ట్ కూడా ఉందండి. ఫ్యామిలీస్ అందరూ వచ్చారు. మీరు కూడా ఈ అపార్ట్మెంట్ ఫ్లాట్ చూసుకుని గృహప్రవేశానికి సిద్ధంగా ఉన్నది. ఇప్పుడు మీరు చూస్తున్నారు హాల్ అండి ఇది. హాల్లో టీవీ యూనిట్ కూడా చాలా పెద్దది ఇచ్చారు. వీడియోని పూర్తిగా చూస్తే అపార్ట్మెంట్ ఫ్లాట్ గురించి మీకు అర్థమవుతుందండి. 2400 SFT అండి. ఫ్లోర్కి ఒక ప్లాటు, ఫస్ట్ ఫ్లోర్లో ఒక ప్లాట్ అవైలబుల్గా ఉందండి. ఈ అపార్ట్మెంట్ ఫ్లాట్కి ల్యాండ్ రిజిస్ట్రేషన్ వచ్చి 75 గజాలు. అపార్ట్మెంట్ ముంగల వచ్చి రోడ్డు 60 అడుగుల రోడ్డు అండి. ఇక్కడ గ్రౌండ్ వాటరే మంచినీళ్ళు అండి. స్వీట్ వాటరు వాడుకోవచ్చు, తాగడానికి కూడా మనకు వస్తాయి. అందరు ఫ్యామిలీస్ వచ్చారండి. ఫోర్త్ ఫ్లోర్లో, ఫస్ట్ ఫ్లోర్లో ఒక ఫ్లాట్ అవైలబుల్గా ఉందండి.
ఫాల్ సీలింగ్ కానీ అన్నీ రెడీ టు మూవ్ అండి. గృహప్రవేశానికి సిద్ధంగా ఉన్నది అపార్ట్మెంట్ ప్లాటు. వర్క్ కూడా ఏం పెండింగ్ లేదండి, అంత వర్క్ కూడా మొత్తం కంప్లీట్ అయిపోయిందండి. పూర్తిగా వీడియో చూడండి, మీకు అర్థమైతే ఈ అపార్ట్మెంట్ ప్లాట్ గురించి. అలానే మా దగ్గర వచ్చి ఓపెన్ ప్లాట్లు కానీ, అపార్ట్మెంట్ ప్లాట్లు, ఇండిపెండెంట్ హౌస్లు, డూప్లెక్స్ హౌస్లు, సిఆర్డి అప్రూవల్ ప్లాట్లు కానీ, అలానే గుంటూరు విజయవాడ మధ్యలో ఓపెన్ ప్లాట్లు కానీ, అపార్ట్మెంట్లు కానీ, ఖాళీ స్థలాలు కానీ, మీ యొక్క ప్రాపర్టీ ఏదైనా అమ్మాలన్నా కొనాలన్నా అనిల్ ప్రాపర్టీని సంప్రదించండి. మీకు పూర్తి వివరాలు చెప్పగలమండి, ఆ ఏరియాలో ఎంతెంత రేట్లు ఉన్నాయో. అలానే మీ ప్లాటు అమ్మటానికి ఇష్టపడితే మేము మా దగ్గర కస్టమర్లు ఉన్నారండి. 2-3 రోజుల్లో డాక్యుమెంట్లు చూసి రిజిస్ట్రేషన్ చేసుకుంటానికి రెడీగా ఉన్నారు కస్టమర్లు. చాలామంది అడుగుతున్నారండి ఓపెన్ ప్లాట్లు కావాలని. అదే రీసేల్ ప్రాపర్టీ జనచేతన వాటిల్లో మీ యొక్క ప్రాపర్టీ ఏదైనా అమ్మకానికి ఉంటే మాకు చెప్పండి. ఎన్ఆర్ఐ కస్టమర్లు ఇద్దరు ముగ్గురు అడుగుతున్నారండి. ప్రాపర్టీ కొనటానికి ఎక్కువ మంది ఆశ చూపుతున్నారు. మీ యొక్క ప్రాపర్టీ ఏదైనా సేల్ చేయాలంటే మమ్మల్ని సంప్రదించండి. అలానే మీ ప్రాపర్టీ అమ్మినా కొన్నా మాకు 1% కమిషన్ ఇవ్వాలండి. అపార్ట్మెంట్లైనా, ఇండిపెండెంట్ హౌస్లైనా, ఖాళీ స్థలాలైనా, ఇళ్ళ మధ్యలో స్థలాలైనా, మీ యొక్క స్థలాలు కానీ, అపార్ట్మెంట్లు కానీ, ఇండిపెండెంట్ హౌస్లు కానీ ఆ ఏరియాలో ఎంతెంత రేట్లు ఉన్నాయో మీరు కనుక్కున్నా పర్లా, మమ్మల్ని చెప్పినా పర్లేదండి. వివరాలు మనకి తెలియజేస్తాం మీకు. పూర్తి వివరాల కొరకు సంప్రదించండి Anil ప్రాపర్టీస్ గుంటూరు. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Screen మీద నెంబర్ కాల్ చేసి వివరాలు తెలుసుకునవచ్చును. అలానే మా నెంబర్ 9392895969కి కాల్ చేసిన వివరాలు తెలుసుకోవచ్చును సార్. Thank you.